మొదటి ప్రశ్న, కృష్ణుడి అష్టభార్యల్లో మొదటివారు ఎవరు? Option A Satyabhama, option B Jambavati, option C Rukmini, option D Kalindi. Your time start now. Answer option C Rukmini. రెండవ ప్రశ్న, రుక్మిణి ఏ రాజ్యానికి చెందిన రాజకుమార్తె? Option A Vidarbha, option B Magadha, option C Kosala, option D Avanti. Your time start now. Answer option A Vidarbha. మూడవ ప్రశ్న, శ్రీకృష్ణుడు జన్మించిన కారాగారం ఎక్కడ ఉంది? ఆప్షన్ ఏ గోకులంలో, ఆప్షన్ బి ద్వారకలో, ఆప్షన్ సి మధురలో, ఆప్షన్ డి బృందావనంలో. Your time start now. Answer option C మధురలో ఉంది. నాలుగవ ప్రశ్న, కృష్ణ జన్మ సమయంలో కంసుడు ఎన్ని శిశువులను చంపించాడు? ఆప్షన్ ఏ 5, ఆప్షన్ బి 6, option C 7, option D 8. Your time start now. Answer option D 8 మంది శిశువులను చంపించాడు. తొమ్మిదవ ప్రశ్న, కృష్ణుడు సంహరించిన చివరి రాక్షసుడు ఎవరు? Option A Keshi, option B అరిష్టాసురుడు, option C కంసుడు, option D Kaliya. Your time start now.
ఆన్సర్ ఆప్షన్ సి కంసుడిని సంహరించాడు. ఆరవ ప్రశ్న, కృష్ణుడు మధుర సింహాసనంపై ఎవరికి రాజ్యాన్ని అప్పగించాడు? ఆప్షన్ ఏ వసుదేవుడికి, ఆప్షన్ బి బలరాముడికి, ఆప్షన్ సి ఉగ్రసేనుడికి, ఆప్షన్ డి అక్రూరుడుకు. Your time start now. Answer option C ఉగ్రసేనుడికి రాజ్యాన్ని అప్పగించాడు. ఏడవ ప్రశ్న, జరాసంధుడు మధురపై ఎన్నిసార్లు దాడి చేశాడు? ఆప్షన్ ఏ 15 సార్లు, ఆప్షన్ బి 16 సార్లు, ఆప్షన్ సి 17 సార్లు, ఆప్షన్ డి 18 సార్లు. Your time start now. Answer option C 17 సార్లు దాడి చేశాడు. ఎనిమిదవ ప్రశ్న, శిశుపాలుడు ఏ రాజ్యానికి సంబంధించిన రాజు? ఆప్షన్ ఏ మగధ రాజ్యం, ఆప్షన్ బి చేది రాజ్యం, ఆప్షన్ సి విదర్భ రాజ్యం, ఆప్షన్ డి అవంతి రాజ్యం. Your time start now. Answer option B Chedi రాజ్యానికి చెందిన రాజు. తొమ్మిదవ ప్రశ్న, శిశుపాల వధ ఏ యాగంలో జరిగింది? ఆప్షన్ ఏ అశ్వమేధ యాగం, ఆప్షన్ బి రాజసూయ యాగం, ఆప్షన్ సి వాజపేయ యాగం, ఆప్షన్ డి సోమయాగం. Your time start now. Answer option B రాజసూయ యాగంలో జరిగింది. 10వ ప్రశ్న, రాజసూయ యాగం ఎవరు నిర్వహించారు? ఆప్షన్ ఏ అర్జునుడు, ఆప్షన్ బి భీముడు, ఆప్షన్ సి యుధిష్ఠిరుడు, ఆప్షన్ డి నకులుడు. Your time start now.
ఆన్సర్ ఆప్షన్ సి యుధిష్ఠిరుడు నిర్వహించాడు. 11వ ప్రశ్న, కృష్ణుడు యుద్ధంలో ఆయుధం పట్టనని ఎవరికి మాట ఇచ్చాడు? ఆప్షన్ ఏ అర్జునుడికి, ఆప్షన్ బి భీష్ముడికి, ఆప్షన్ సి ద్రోణుడికి, ఆప్షన్ డి విదురుడికి. Your time start now. Answer option B భీష్ముడికి మాట ఇచ్చాడు. 12వ ప్రశ్న, కృష్ణుడు ఏ యాదవ వంశానికి చెందినవాడు? Option A Vrishni, option B Andhaka వంశం, ఆప్షన్ సి భోజ వంశం, ఆప్షన్ డి హైహయ వంశం. Your time start now. Answer option A Vrishni వంశానికి చెందినవాడు. 13వ ప్రశ్న, కృష్ణుడు ఏ పక్షికి సంబంధించిన అలంకారాన్ని ధరించేవాడు? ఆప్షన్ ఏ హంస, ఆప్షన్ బి మయూరం, ఆప్షన్ సి గరుడ, ఆప్షన్ డి కాకి. Your time start now. Answer option B మయూరం. 14వ ప్రశ్న, శ్రీకృష్ణుడు కంసుణ్ణి ఏ వేదికపై సంహరించాడు? Option A Rajya Sabha, option B యుద్ధభూమి, ఆప్షన్ సి కుస్తీ రంగం, ఆప్షన్ డి అరణ్యం. Your time start now. Answer option C కుస్తీ రంగంలో సంహరించాడు. 15వ ప్రశ్న, కంసుడు శ్రీకృష్ణుడికి ఏమవుతాడు? ఆప్షన్ ఏ మేనమామ, ఆప్షన్ బి తండ్రి, ఆప్షన్ సి తాత, ఆప్షన్ డి మామ. Your time start now. Answer option A మేనమామ అవుతాడు.